బిగ్ బాస్ హౌస్లో ఫిఫ్త్ వీక్ నామినేషన్ ఎంతో హాట్గా జరగడం మొదలైపోయింది. ఇప్పటికే కంటెస్టెంట్స్ మధ్యన నామినేషన్ మొదలైపోగా ప్రియాంక అయితే ప్రిన్స్ని నామినేట్ చేసుకుంటూ వస్తుంది. నువ్వు అసలు ఫుడ్ ఎదుటి వాళ్ళకి సరిపోతుందా లేదా అనేది ఆలోచించకుండా తినేస్తున్నావు. రొట్టెలు కూడా నీకు నచ్చినప్పుడు చేసుకుంటున్నావు. పిండి మిగతా వాళ్ళకి సరిపోతుందా లేదా అని కూడా చూడడం లేదు. కాఫీ పౌడర్ వచ్చినప్పుడు అందరూ హౌస్మేట్స్కి ఉండేలా సరిపడేలా ఇవ్వండి అని అంత జోరుగా మాట్లాడిన వాడివి ఫుడ్ విషయం నీ వరకు వచ్చినప్పుడు నా గురించి ఎందుకు ఆలోచించట్లేదు? నీ వల్ల మేము అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ తెలియకుండా అడ్జస్ట్ అవుతున్నారు. నువ్వు అది తెలుసుకుంటే బాగుంటుంది ప్రిన్స్ అంటూ ప్రియాంక అయితే నామినేట్ చేయడం జరుగుతుంది. ఆ నామినేషన్ పైన ప్రిన్స్ కూడా అంతే గట్టిగా ఆర్గ్యూ చేస్తూ వస్తాడు. అయితే ప్రిన్స్ విషయంలో ఇదేమి మొదటికి కాదు. తనకి గుడ్లు అలానే ఫుడ్ అన్ని ఎక్స్ట్రా కావాలని, తన వర్కౌట్కి తనకి సెట్ అవ్వాలంటే అలానే తినాలి అంటూ గతంలో కూడా ఆర్గ్యూ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు అదే విషయం పైన హౌస్లో ఫుడ్ సరిపోదు అని, ఇలా తింటే మంచిది కాదు అని సీరియల్ బ్యాచ్ అయితే ఆర్గ్యూ చేస్తూ కనిపిస్తుంది. ఈ నామినేషన్ ప్రియాంక కూడా వేయడం జరిగింది ప్రిన్స్కి.